గాజువాకలో గంజాయి మద్యం మత్తులో యువత బోచకోత. జీవీఎంసీ యాభై ఎనిమిదో వార్డు చిన్నములగాడ గ్రామంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఆకతాయి యువకుల అల్లర్లు స్థానికులను బెంబేలెత్తిస్తున్నాయి. డబ్బుల కోసం వేధింపులు, అసభ్య ప్రవర్తనతో మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మా గ్రామానికి రక్షణ కల్పించాలంటూ మహిళలు సిటీ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీకి ఆర్తనాదాలు చేశారు. ఈ సందర్భంగా ఇండియన్ మహిళా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామ మహిళలు వినతిపత్రాలు సమర్పించారు. గ్రామం నగర శివారులో ఉండడం వల్ల చుట్టుపక్కల యువకులు తరలివస్తూ ఉద్రిక్త వాతావరణం సృష్టిస్తున్నారని ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు జీవీఎల్ పద్మ ఆరోపించారు. నాలుగు అనధికార మద్యం దుకాణాలు, ఒక కిరాణా షాప్ ఆకతాయిలకు ఆవాసాలుగా మారాయని ఆమె పేర్కొన్నారు. పోలీసుల చర్యలున్నప్పటికీ రాత్రి వేళలో అక్రమ మద్యం వ్యాపారులు అప్రమత్తమై తప్పించుకుంటున్నారని, ఈ పరిస్థితిని అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని జీవీఎల్ పద్మ డిమాండ్ చేశారు.
నా పేరు సిహెచ్ కళావతి అండి. ఇది మాది ములగడ గ్రామము, యాభై ఎనిమిదో వార్డు అండి మాది. ఇక్కడ మా ఊర్లో అయితే మాత్రం మందు, గంజాయి, డ్రగ్స్ అవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆడపిల్లలం బయటికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. ఒంటరిగా వెళ్తే ఆ గంజాయి తాగేసి ఎవరిని ఏం చేస్తున్నారో మత్తులో తెలియట్లేదు. ఈ మధ్యనే మూడు కేసులు కూడా వచ్చాయి. ఇద్దరిని కొట్టేశారు చాలా దారుణంగా. అయితే ఈ పరి ఈ సమస్యకి మాకు పరిష్కారం కావాలి. దయచేసి సిటీ పోలీస్ కమిషనర్ గారికి మాది ఒకే విన్నపం. ఎన్నో సమస్యలు మీరైతే పరిష్కరించారు, మా ఊరి సమస్యను కూడా మీరు పరిష్కరించ పరిష్కరించాలని చేతులెత్తి మీకు దండం పెడతాను.
నా పేరు అరుణ, ములగడ మా ఊరి పేరు. మాది యాభై ఎనిమిదో వార్డు. మా మా ఊరిలో ఎక్కువ బెల్ట్ షాపులు, గంజాయి కేసులు ఎక్కువ ఉన్నాయి. అలాగే మొన్న మొన్న రీసెంట్గా ఒక అతను బాగా మందు తాగేసి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అతను చావుకు కూడా గురయ్యాడు. సిటీ పోలీస్ కమిషనర్ గారు మా విన్నపాన్ని మన్నించి ఈ మా ఊరి సమస్యలని ఈ సాల్వ్ చేయాలని కోరుచున్నాము.
నా పేరు గౌతమి అండి. మేము ఇలా ములగడ గ్రామంలో నివసిస్తున్నామండి. మా గ్రామంలో ఇలా బెల్ట్ షాపులు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ఘోరంగా ఉంది. గంజాయి కేసులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆడవాళ్ళు వెళ్ళి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను మాకు ఎలాగైనా పరిష్కరించాలి. మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు మాకు సపోర్ట్గా ఉండి మాకు నిలబడి మా ఊరు గ్రామానికి మంచి చేయాలని కోరుకుంటున్నాం.